ఈ వీడియోలో మీ అందరికీ కెమెరాలో రికార్డ్ అయిన కొన్ని డిఫరెంట్ క్రియేచర్స్ గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నా. అలాగే ఆ వీడియోలు కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ వీడియోలో ఆదా చూడండి, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అంతకంటే ముందు ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. నెంబర్ 1, గోబ్లిన్. ఇది చూడడానికి ఒక చిన్న మనిషిలా ఉంటుంది. అంటే 3 to 4 feets హైట్లో ఉన్న మనిషిలా ఉంటుంది. అలాగే దీని కళ్ళు రెడ్ కలర్గా చాలా గ్లోయింగ్ ఉంటాయి. ఇది చూడడానికి భయంకరంగానే ఉంటుంది. అదే కాకుండా ఇది ఎక్కువ ఫారెస్ట్లో తిరుగుతూ ఉంటాయి. ఇవి మీరు చాలా కార్టూన్ షోస్లో కూడా చూసే ఉంటారు. వీటికి ఎక్కువ మనుషుల్ని భయపెట్టడం అంటే ఇష్టమని అంటారు కొంతమంది. అదే కాకుండా ఫారెస్ట్కి వెళ్ళిన మనుషుల మీద ఇవి అటాక్ చేయడం కానీ చేస్తూ ఉంటాయి, భయపెట్టడం కానీ చేస్తూ ఉంటాయి. ఇది ఒకసారి ఒక వ్యక్తికి కనిపించింది. అతను మార్నింగ్ టైంలో ఫారెస్ట్కి వెళ్ళాడు. ఇతనికి సడన్గా సౌండ్ రావడం స్టార్ట్ అయ్యాయి. అదేదో చిన్న చిన్న యానిమల్స్ అనుకున్నాడు, కానీ ఒకసారి చూద్దామని అక్కడికి వెళ్ళాడు. ఆ నీళ్ళు పక్కన ఒక క్రియేచర్ కనిపించింది. అతను వెంటనే వీడియో తీశాడు. ఆ వీడియో మీకు కూడా చూపిస్తా. దీని తర్వాత అక్కడ ఏమని చెప్తా. ఆ వీడియో మీరు కూడా చూడండి. ఇదే ఆ వీడియో. ఈ వీడియోలో మీరు సరిగ్గా గమనిస్తే అది ఏదో పట్టుకుని వెళ్తున్నట్టు అనిపిస్తుంది కదా. అది తర్వాత ఎక్కడికి వెళ్ళిందో ఇతను గమనించలేదు. అక్కడ దాకా వీడియో తీసి వెనక్కి వచ్చేస్తాడు, ఎందుకో భయమేసి. నెంబర్ 2, the rake. ఇది చూడడానికి కొంచెం మనిషిలాగా అదే కొంచెం దెయ్యంలా ఉంటుంది. ఇది ఎక్కువ ఒకప్పుడు ప్రజలు నమ్మేవారు. అలాగే ఇది ఎక్కువ చాలామంది ఏమంటారంటే మాన్స్టర్ అని అంటారు. ఇది ఎంతవరకు నిజం ఎవరికి తెలియదు. ఇది ఎక్కువ మనుషుల్ని దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది. వాళ్ళు పడుకున్నప్పుడు అలాగే ఏదైనా పని చేసుకున్నప్పుడు గమనిస్తూ ఉంటుంది. ఇది చాలా రేర్గా మనుషుల మీద అటాక్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనుషులు వీటిని చూస్తారో ఇది అప్పుడే అటాక్ చేస్తుందని అంటారు. మరి ఇది ఒకసారి కెమెరాలో రికార్డ్ అయింది. ఇద్దరు వ్యక్తులు ఇంటి బయట సౌండ్ వస్తున్నాయని బయటకు వచ్చి చూస్తే ఇది కనిపించింది. ఆ వ్యక్తి వీడియో తీయడం స్టార్ట్ చేశాడు. ఇది ఆ వ్యక్తి మీద అటాక్ చేసింది. తర్వాత ఆ వ్యక్తి తప్పించుకున్నాడు. ఆ వీడియో చూపిస్తా, ఇదే ఆ వీడియో. నెంబర్ 3, విచెస్. ఈ విచెస్ మీకు చాలామంది తెలిసే ఉంటుంది. వీళ్ళు ఎక్కువ అడవిలో పూజలు చేస్తూ ఉంటారు. ఇవి మీరు చాలా కార్టూన్లో కూడా చూసే ఉంటారు. అంతెందుకు చోటా భీమ్లో చూడొచ్చు మీరు. వీటిని మన ఇండియన్ కన్నా ఎక్కువ ఫారెన్ కంట్రీస్లో నమ్ముతారు.
అక్కడ చాలామంది చూసామని కూడా చెప్తారు. ఇలాగే ఒకసారి ఒక వ్యక్తి నైట్ టైం ఫారెస్ట్లో క్యాంపింగ్కి వెళ్ళాడు. సడన్గా ఒక ఏదో తెలియనిది గాల్లో ఎగురుతడం గమనించాడు. ఇతను వీడియో తీయడం స్టార్ట్ చేశాడు. ఆ వీడియో తీసిన తర్వాత తెలిసింది అదొక విచ్ అని. ఆ వీడియో మీకు కూడా చూడాలని ఉందా? ఇదే ఆ వీడియో. Number 4, fire bird. ఇది చూడ్డానికి ఒక పెద్ద పక్షిలా ఉంటుంది. అదే కాకుండా దీని బాడీ మొత్తం ఫైర్తో ఉంటుంది. అందుకే దీన్ని ఫైర్ బర్డ్ అని అంటారు. ఇది ఎక్కువ వేరే కంట్రీస్ వాళ్ళు నమ్ముతూ ఉంటారు ఉందని చెప్పి. ఒకసారి ఒక వ్యక్తి దీన్ని రికార్డ్ కూడా చేశాడు. అదే లాస్ట్ టైం. దాని తర్వాత అది ఎప్పుడు కనిపించలేదు. ఆ వీడియో మీకు కూడా చూడాలని ఉందా? ఇదే ఆ వీడియో చూడండి. Number 5, vampire. ఇవి మీలో చాలామంది తెలిసే ఉంటాయి. ఇవి చాలా మూవీస్లో అలాగే కార్టూన్స్లో చూసే ఉంటారు. అదే కాకుండా ఇవి రియల్ లైఫ్లో కూడా ఉన్నాయి అని చాలామంది నమ్ముతారు. ఒకసారి ఒక వ్యక్తి ఓల్డ్ క్యాసిల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు. అలాగే దాన్ని వీడియో కూడా తీస్తున్నాడు. ఇతను స్టార్టింగ్లో అంతా బాగానే ఉంది. సడన్గా ఒక్క విండో నుంచి ఒక వ్యాంపైర్ ఇతను చూడడం గమనించాడు. అది వీడియోలో కూడా రికార్డ్ అయింది. ఆ వీడియో మీకు చూపిస్తా. అంతకన్నా ముందు ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఆ వీడియో.